మెట్లు మెట్లు ఎక్కువ బస్సు ఎవరికి అలసిపోతారో చూద్దాం.
ఎక్కుతున్నా బాస్. చూద్దాం ఇప్పుడు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పోతా అలసిపోతారు.
ఎన్ని మెట్లు ఎక్కగలుగుతామో. లాస్ట్ టైమే అయ్యింది,
ఎవరైంది తెలిసింది, నీకయింది నాకు కాదు.
నాకే అయ్యిందిరా బాబు. ఇప్పుడు నీకు కావాలి,
ఇప్పుడు నాకెందుకు, నేను ఎప్పుడైనా కామన్గా నడుస్తానండి.
నేను నడుస్తలేనా? బొట్టు పెట్టుకోలేరు లేరా ఈరోజు?
నేను కాదు, పెట్టుకుంటావా?
అవసరం పెడతానే ఉంటా. పెట్టుకోరా, చిల్లర లేవు గట్లా. ఫోన్పే చేయి, పెట్టువా నువ్వు బాబు, పెట్టుకో.
లేవు.
పో. నీకు చేయి, కొట్టు కొట్టురా ఫోన్లో కొట్టు. ఎవడగానే నువ్వు ఉన్నాయా చేంజ్? కొట్టు లేదంటే ఆడ లడ్డు కొనే దగ్గర అరే ఐదు ఐదు వందలు తొమ్మిది రూపాయలు ఉన్నాయి కదా పైసలు. మొత్తం లేనట్టే చేసుకున్నారు ఇప్పటిదాకా.
లేవని నేను ఎందుకనండి, నువ్వు అది ఆన్ చేసుకొని లేవని చెప్పి
ఈ చెత్తను మొత్తం క్లీన్ చేపి వారా వారి
పోతారు వచ్చినాయి మీ దోస్తులు.
ఏంటి? ఏయ్ ఫోను ఫోను లాక్కి లాక్కిన్నది.
ఫోన్ కాదు, కొబ్బరికాయలు తీసుకో. జాగ్రత్త
అరే ఆగరా, ఆ కోతి నన్ను పట్టుకోగల, ఆ ఫోన్ గుంజుకోపోగల.
పట్టుకొని పట్టుకొని
నువ్వు ఇటు రైట్కు రైట్కు రా, దాని కోతికి ఇచ్చేసే కొబ్బరికాయ.
కోతికి రిటర్న్ వస్తే కోతికి ఇస్తున్నా.
ఆగండి అమ్మా, ఆగండి ఆగండి ఆగండి, జాగ్రత్తనే అయింది.
అంతా లేట్ నడుస్తున్నావు.
ఇక్కడ వాటర్ ఉన్నాయి అనుకోరా.
చాలా చదనైతే లే, ఇక్కడ ఇప్పుడే అలసిపోయినావా అంటే ఇక ఎవరు అలసిపోతారు చూద్దామని.
చూద్దాం రా చూద్దాం రా, కానీ వీడియో షేక్ అవుతుంది లాస్ట్కి వచ్చేసరికి మెల్ల నడుద్దాం.
నువ్వు కెమెరా ఊపితే చేయదు.
అది షేక్ అవుతుంది అది వేరే, కానీ స్పీడ్ ఉరికితే అంత ఇదవుతుంది, చూడలేము వీడియోని. మంచిగా వీడియో కూడా తీస్తున్నా. Cameraman, free cameraman, no charges.
Last last time పెట్టింది గుర్తుకుందా? కొమరెల్లి.
అదే అది సెల్ఫ్ స్టిక్ తెచ్చేది ఉండరా, ఆ లొకేషన్ కూడా వ్యూ బాగుంటుండే. ఏమైంది, దమ్ము వస్తుందా?
ఇటు చూడు, ఇటు చూపి పోమా దా.
దమ్ము వస్తుందా?
నాకెందుకు వస్తుంది? నిజమే. ఇలా డైలాగ్ వస్తున్నాడు.
అరే క్లాత్ చల్తీ మస్తే కేంద్ర కాలు ఉంచినట్టు అవుతున్నాయి మోకాలు కాడ.
ఇప్పుడే కాదు అంటారు కదా నడవని. ఇంకా తిరుపతి మెట్లు ఎక్కితే ఇంకెట్లా అంటావు అయ్యా?
ఏయ్ మనం మారుతుంది కాదమ్మా.
నేను ఎక్కడ ఎక్కను,
ఎక్కలే మెట్లు?
రెండు సార్లు పోయినా. ఈసారి నేను వేసుకోపోతా, టెన్షన్ పడకు.
ఎట్లా పోయినావురా? ఎట్లా పోయినావురా మెట్లు? ఎక్కకుండా బస్సా?
బస్సు
బస్ ఏ ఎన్నిసార్లు పోయినా బస్సు ఎక్కాలే.
రెండు సార్లు బస్సు ఎక్కి లేదు, మెట్లు ఎక్కిస్తే ఈసారి నెక్స్ట్ ట్రిప్ వేస్తాం కదా సమ్మర్ రా. సమ్మర్ తెద్దామా ఇది వర్షాకాలం తెద్దామా?
నువ్వు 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 దమ్ము వస్తలేదని ఇప్పుడు నీకు చెప్పరా.
వస్తుంది నార్మల్ దమ్ము రాదా?
నువ్వు దమ్ము వస్తారా? దమ్ము రావద్దురా.
ఆవులకి వస్తుంది తెలుస్తుంది చాలా.
ఫోన్ ఇచ్చే అన్న ఏంది
ఆయన ఫేస్ కనిపిస్తలేదు, నీది కనిపిస్తలేదు, నాకు కనిపిస్తుంది.
కనిపించకుండా జర చేగుంచులే. సెల్ఫ్ స్టిక్ పట్టుకొచ్చినామా. కోతులు తక్కువనే ఇయ్యాలా,
ఏమో వర్షం పడదుగా, ఇంట్లో దూకున్నట్టుంది, ఇంట్లో దాక్కున్నట్టుంది.
వర్షం పడితే దానికేందిరా. అమ్మతోడు అయ్యతోడు అమ్మో అయ్యో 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 దమ్మ దమ్ పడుతున్నారు అంత.
నువ్వు గమ్మత్తు.
ఇది హైట్ హైట్ పోతున్నా కొద్ది ఇంకా ఇబ్బంది అవుతుందిరా. కాలు ఎక్కువ పైకి లేపాల్సి వస్తుంది.
లాస్ట్ టైం దీన్ని అలసిపోయినావు గుర్తుకుందా?
ఇప్పుడు గాడికి పోతే అయిపోయిందట్టేనా?
ఏడికి లేదు, ఇంకా నడిచేట్టు ఉంటుంది పైన.
ఇక పైన అమ్మ ఇంకా ఆ మెట్లు పోతాయి ఇక, మెట్లు పోతాయి ఇక, మెట్లు కుదురుదాం.
మెట్లు పోతాయి
అరే ఉరకకురా బాబు,
అందుకే అంటారు బాబు తిరగడం వద్దని. నువ్వు
ఏం రా అట్లా.
ఆ ఎండ వచ్చింది బాసు.
ఎండ రాలే బాస్ ఇంకా.
ఏ ఎండ వచ్చిందిరా, ఇది కాదా ఎండ?
కాదు, అది వైట్ పెయింట్.
కాదు, ఇది తెల్లగా ఉన్నదిరా.
వైట్ పెయింట్
గిదిరా అంగో అమ్మతోడు ఎండ కాదురా ఇది, మెరుస్తుంది ఎండ లెక్కనే.
వైట్ అన్నా నిజంగా అయితే లేదు బ్రో.
అందుకేరా అందుకేరా.